Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే నా ఈవినింగ్ vlog ని మీతో షేర్ చేస్తాను. చాలామంది మన ఛానల్లో vlogsని మిస్ అవుతున్నారని నాకు అర్థమవుతుంది. బట్ కొంచెం బిజీ అవడం వల్ల మీతో షేర్ చేయలేకపోతున్నాను. బట్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మరి మీరు మిస్ అవ్వకుండా చూడాలి. మరి వీడియోస్ లైక్ లైక్ చేయాలి అండ్ షేర్ చేయాలి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయాలి, మర్చిపోవద్దు మరి. అండ్ ఈరోజు ఈవినింగ్ అయితే ఊతప్పం వేస్తున్నాను అనమాట. టిఫిన్ ప్రిపేర్ చేశాను. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అది అయిన తర్వాత మాకు కొన్ని ప్లానింగ్స్, షాపింగ్ ఇదంతా అయిందనమాట. సో ఇంకా అదంతా నేను మీతో షేర్ చేయలేదు. బుజ్జి birthday ని సెలబ్రేట్ చేస్తున్నాము. ఇది కొంచెం కొన్ని రోజుల ముందు vlog, బట్ ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ కేక్ చూసారా, ఇది cooling cake, butterscotch ice cream cake అనమాట. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, హ్యాపీ హబ్ అని ఉంటుంది కదా, అక్కడ అవైలబుల్గా ఉంటాయన్నమాట ఈ ఐస్ క్రీమ్ కేక్స్ అనేవి. నిజంగా చాలా బాగుంటుంది. సరిగ్గా ట్వెల్వ్కి బిఫోర్ మేము ఇలాగా అరేంజ్ చేసాము, కొంచెం సింపుల్గానే అనమాట. ఎక్కువగా celebration అది బుజ్జి అస్సలు ఇష్టపడరు. బట్ మా సంతోషం కోసం, మెయిన్లీ పిల్లల సంతోషం కోసం ఏ కొంచెమైనా సెలబ్రేట్ చేయాలి, చేసుకోవాలి అని మేమే ఇబ్బంది పెడతాం అనమాట. బట్ కేక్ కటింగ్ అయితే ట్వెల్వ్కి ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేసాము. అండ్ ఈ అవుట్ఫిట్ ఎలా ఉంది బుజ్జిది కామెంట్ చేయండి. నేనే గిఫ్ట్ చేశాను అండ్ మన kakinada ట్రెండ్స్లో తీసుకున్నాను. అండ్ నాతో పాటు పిల్లలు కూడా కొన్ని గిఫ్ట్స్ తీసుకున్నారనమాట. ఎలా ఉన్నారు అందరూ కామెంట్ చేయండి. చాలామంది కామెంట్స్ కూడా చేయట్లేదు. నేను వీడియోస్ పెట్టకపోయినా నా రెగ్యులర్ వీడియోస్ మీరు చూస్తూనే ఉంటారు ఏదో ఒకటి. సో వాటి కింద మీరు ఎలా ఉన్నారు, ఏంటి మీ సజెషన్స్ అవన్నీ కూడా నాతో షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడ చూడండి, ప్రైజీ అయితే వ్యాలెట్ తీసుకుందనమాట, పర్స్ తీసుకుంది బుజ్జికి. సో ఎప్పటి నుంచో అనుకుంటుందట. నాకైతే చాలా ఇబ్బంది పెట్టిందనమాట. ఒకే రోజు ఈవినింగ్ రోజు మేము ఈ షాపింగ్ అంతా చేసాము, ఎక్కడ బాగుంటుందా ఏంటా అని చెప్పేసి. ఆ వ్యాలెట్ అయితే చాలా బాగుంది, అది తను గిఫ్ట్ చేసింది. ఇంకా సన్నీ అయితే ఎక్కువగా క్రాఫ్ట్స్ చేస్తాడనమాట. ఎవరికైనా ఏదైనా celebration అనుకోండి, ఇలాంటిది ఏదైనా ప్రిపేర్ చేసి విష్ చేయడం వాడికి అలవాటు. బట్ ఏంటంటే అవి కొన్ని రోజులు ఉంచుకుంటున్నారు, తర్వాత ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి అనేసి చెప్పి నాతో మళ్ళీ ఇంకొక గిఫ్ట్ కూడా ప్రిపేర్ అదే లైక్ సర్ప్రైజింగ్గా ప్లాన్ చేశాడనమాట. తను డిజైన్ చేసిన అది ఇచ్చాడు గ్రీటింగ్, అండ్ ఇదొకటి గిఫ్ట్. మీరే చూడండి ఏమి ఇచ్చాడు ఏంటి అనేది. అండ్ ఏ celebration అయినా అది చిన్నదైనా పెద్దదైనా అదొక సంతోషం కదా మనకి. ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నామంటే ఫొటోస్ రూపంలోనూ లేదంటే ఇలా జరిగింది అని ఏదో ఒకటి మనకి ఒక జ్ఞాపకంగా ఉంటుంది అనమాట. సో అందుకే ప్రతిదీ నేను మీతో షేర్ చేస్తాను. ఫైనలీ సన్నీ అయితే వాచ్ గిఫ్ట్ చేశాడనమాట. వాచ్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది, చాలా మంచిగా సెట్ అయింది కూడా.
అండ్ ఇంకా ఇంకేంటి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అన్నీ నేను మ్యాక్సిమం అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఇంకా మోర్ అప్డేట్స్ నేను త్వరలో మీకు వీడియోస్ రూపంలో ఇస్తూనే ఉంటాను. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇంకా ఇలా మాకు నైట్ అయితే సెలబ్రేషన్స్ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ డే ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే నేను కొంచెం లైక్ మగ్గం వర్క్ మగ్గం వర్క్ కాదు sorry computerized embroidery works blouses అయితే ఇచ్చానమాట వర్క్కి. అవి తీసుకురావడం కోసం అయితే వెళ్తున్నాను. శ్రీదేవి గారు అని చెప్పి చాలా బాగా చేస్తారు. నాకు మెయిన్ ఫినిషింగ్ ఆ థాట్ అనమాట. అంటే బ్లౌజ్కి ఇది మన శారీకి తగ్గట్టు ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అనేది చాలా మంచిగా ప్లాన్ చేస్తారు. అండ్ నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఫినిషింగ్ కానీ వర్క్ కానీ. అండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఇక్కడ మనకి కంప్యూటరైజ్డ్ embroidery work అనేది చేస్తారనమాట. ఎన్ని రకాల బ్లౌజెస్ అలా చేస్తూనే ఉంటారు. సో నాకు కూడా మీతో షేర్ చేయాలని అనిపించింది, ఎవరైనా ఇన్ కేస్ వర్క్ చేసుకో చేయించుకోవాలనుకుంటే యూజ్ అవుతుందని చెప్పి.
సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు Sridevi computer embroidery works దగ్గరికి అయితే వచ్చాను అనమాట. నేను ఆల్రెడీ వర్క్ చేయమని చెప్పి టూ బ్లౌజెస్ ఇచ్చాను. ఇక్కడ ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచే చాలా తక్కువ, అంటే రీజనబుల్ ప్రైస్ నుంచే సూపర్ వర్క్ ఫినిషింగ్ తో చేస్తారనమాట. నేను చేయించుకున్న బ్లౌజ్ మీకు ఫస్ట్ అయితే చూపిస్తాను. సో ఇది అండ్ స్లీవ్స్ వర్క్ చూసారా, కంప్లీట్ గా మనకి ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫ్రంట్ నెక్. అంటే మనకి నచ్చినట్టు ఇక్కడ కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం బ్లౌజ్ పీస్ ఇవ్వచ్చు, లేదంటే ఆ ఇక్కడ బ్లౌజ్ పీస్ తోనే మనకి నచ్చిన కలర్ కాంబినేషన్ లో చేసి ఇస్తారనమాట. ఇలా నేను ఇది ఒక బ్లౌజ్ కూడా చేయించాను, టూ బ్లౌజెస్ అయితే చేయించాను స్లీవ్స్ కి. సో ఇంకా ఇక్కడ చేసినవి కొన్ని కలెక్షన్ మీకు షేర్ చేస్తాను. అండ్ స్టిచ్చింగ్ కూడా కావాలన్నా కూడా చేసి ఇస్తారనమాట, చేయించి ఇస్తారు మీకు. ఒకవేళ అలా కావాలంటే, వర్క్ కావాలనుకుంటే వర్కే. సో ఇలా చూడండి, చాలా బ్లౌజెస్ అయితే ఇక్కడ రన్నింగ్ లో అలా అవుతూనే ఉంటాయి అన్నమాట. చాలా బల్క్ గా చేస్తా ఉంటారు. ఇదిగోండి, అంటే మన శారీలో ఉన్న కలర్స్ అన్ని కలిపి అండ్ మనం ఇంకా కొన్ని మల్టీ పర్పస్ యూజ్ చేసుకునేలాగా వర్క్ అయితే చేస్తారనమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఇక్కడ వర్క్. ఎప్పుడు నేను రెగ్యులర్ గా ఇక్కడే చేయిస్తాను. సో ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కదా. స్క్రీన్ పైన మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను అండ్ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను వీడియో ఎండింగ్ లో. అంటే ఇక్కడ మన kakinada ఫౌండేషన్ హాస్పిటల్ దగ్గరలో ఉంటది అనమాట అడ్రస్ అయితే. మీకు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, వన్స్ చెక్ చేయండి. ఓన్లీ బ్లౌజెసే కాదు, మనం ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కి కానీ లేదా ఇలా పిల్లలకి పట్టుపావడాలకి కూడా వర్క్ చేయించాలనుకున్నా కూడా కంప్యూటరైజ్డ్ embroidery work చక్కగా చేస్తారనమాట. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్, అది కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది, అందుకే మీకు మీతో షేర్ చేస్తున్నాను. ఇలా మనకి పట్టు పావడాల పైన బ్లౌజ్ కి ఇలా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేసిస్తారనమాట.
అండ్ బ్లౌజ్ క్లాత్ కూడా చాలా క్వాలిటీది చేస్తారు. అంటే మనం తెచ్చుకున్నా పర్వాలేదు, లేదంటే వాళ్ళని చేయమన్నా కూడా మనకి చక్కగా ఇలా మంచి క్వాలిటీతో బ్లౌజ్ పీస్ చేసిస్తారు. ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో స్లీవ్స్ అన్నమాట. ఇలా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, మనకి నచ్చిన మోడల్లో చేస్తారనమాట. మనం ఎలా చేయమంటే అలా. సింపుల్గా కావాలంటే సింపుల్గా, హెవీగా కావాలంటే హెవీగా, సో ఎలా అయినా కూడా మీకు చేసిస్తారు. అండ్ ఇప్పుడు నెట్ పైన కూడా మనకి ట్రెండింగ్ కదా, నెట్ పైన కూడా embroidery work అనేది చేస్తున్నారనమాట. ఇలా చూడండి, ఇది స్టిచ్డ్ బ్లౌజ్, వర్క్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అనమాట. మీరు కూడా ఇలా తక్కువ బడ్జెట్ లో బ్యూటిఫుల్ వర్క్ కోసం చూస్తున్నట్లయితే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను. ఆ శ్రీదేవి కంప్యూటరైజ్డ్ embroidery వర్క్స్ అనమాట. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్లో అయితే అడగొచ్చు. సో నేను చేయించుకున్నవి కూడా మీరు చూసారు కదా. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అంటే ఇలాంటి బెస్ట్ వర్క్స్ ఎక్కడ ఉన్నాయనేది చాలా మందికి తెలియదు కాబట్టి వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ఫైనల్లీ నేనైతే ఈవినింగ్ అనమాట రెడీ అయ్యాము సరదాగా. ఆ చిన్న celebration అంటే birthday కదా, ట్రీట్ ఇవ్వమని అడిగాం అనమాట. బుజ్జి తీసుకెళ్తానని చెప్తే రెడీ అయ్యాము. నాకు ఈ అవుట్ఫిట్ ఎంత బాగా నచ్చిందంటే ఇంకా చెప్పలేను. మీకు తెలుసు మీ అందరికీ చాలామందికి మన kakinada మెయిన్ రోడ్లో ఉన్న ఇబా యువతిలు ఈ డ్రెస్ అయితే తీసుకోవడం చాలామంది డ్రెస్ డీటెయిల్స్ ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. మెయిన్లీ నాకు ఈ బ్లూ ఎంత బాగా నచ్చిందంటే చాలా చాలా బాగా నచ్చింది. నాకు ఎలా అంటే ఒక కలర్ అనేది కొన్ని ఇయర్స్ పాటు ఏది చూసినా అదే నచ్చుతూ ఉంటుంది అనమాట. అదే కలర్లో తీస్తూ ఉంటాను. అలా ఒక ఆరెంజ్ ఉండేది, ఆ తర్వాత ఇది అయింది మళ్ళీ, అదేంటో నాకు అర్థం కాదు. మొత్తానికి రెడీ అయ్యాం కదా, ఒక ఫ్యామిలీ ఫొటోస్ లాగా తీసుకుందాం అని చెప్పి కొన్ని పోజులు అవి తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇది నా మేనకోడలు అండ్ మేనల్లుడు. సో తా వాళ్ళు కూడా గిఫ్ట్ చేశారు వాళ్ళ మామయ్యకి, లైక్ షర్ట్ అనమాట. బాటిల్లో షర్ట్ ప్రజెంట్ చేసింది, చాలా బాగుంది టీ షర్ట్ అనేది, చాలా డిఫరెంట్గా ఉంది. అవి కూడా అన్నీ షూట్ చేశాను కానీ మిస్ అయిపోయాయి అనమాట. వేసుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది. ఇది ఈరోజు నా చిన్న vlog ని మీతో షేర్ చేశాను. అండ్ వీడియోని లైక్ చేసి మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel.